గుంటూరు నగర ఏఐఎస్ఎఫ్ పూర్వ అధ్యక్షులు, సిపిఐ నగర సమితి అధ్యక్షులు అమరజీవి కామ్రేడ్ నవీన్ నాలుగో వర్ధంతి సభ సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో స్థానిక కొత్తపేట మల్లైలింగం భవన్లో నగర కార్యవర్గ సభ్యులు అకిటి అరుణ్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు వెలుగురి రాధాకృష్ణమూర్తి కామ్రేడ్ నవీన్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏపీ ముఠా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు చల్లా చిన్న ఆంజనేయులు, సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రులు మాట్లాడారు. నవీన్ తన తాతగారైన జీవి కృష్ణారావు ఆశయాలను పుణికిపుచ్చుకుని పార్టీలో పనిచేస్తూ వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఎదుగుతున్న తరుణంలో కరోనా మహమ్మారి 2021 ఏప్రిల్ 28న కబలించిందని ఆందోళన వ్యక్తం చెందారు. నవీన్ లేని లోటు పార్టీకి, ఇటు కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకు తీర్చలేని లోటని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి మేడ హనుమంతరావు, నగర అధ్యక్షులు రావుల అంజిబాబు, ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు జంగాల చైతన్య, జిల్లా కార్యదర్శి Vali, auto drivers and workers union నగర కార్యదర్శి మంగా శ్రీనివాస్, సిపిఐ సీనియర్ నాయకులు నూతలపాటి చిన్న తదితరులు పాల్గొన్నారు.
నవీన్ కార్యదర్శిగా, ఏఐఎస్ఎఫ్ కార్యదర్శిగా నేను మీ ఇద్దరం కూడా సుమారుగా 4 సంవత్సరాలు 2 టర్ములు ఏఐఎస్ఎఫ్ ఈ గుంటూరు నగరంలో పనిచేశాం. అదేవిధంగా చాలా ప్రోగ్రెసివ్ మైండ్ సెట్, అదేవిధంగా అగ్రెసివ్ మైండ్ సెట్తో ఉండి అనేక సూచనల సలహాలు కూడా ఇస్తూ ఉండేవాడు. నవీను రాబోయే రోజుల్లో ఏదైతే నవీన్ అయితే ఆశించాడో ఆ విధంగా పార్టీని మనం ముందుకు తీసుకుని పోతామని చెప్పేసి తెలియజేస్తూ అందరూ కూడా నివాళులర్పించవలసింది కోరుతున్నాను.
నాలుగో వర్ధంతి చేసుకోవటం దురదృష్టకరం. ఏదైతే మరి విద్యార్థి దశ నుంచి విద్యార్థి నాయకుడిగా, యువజన నాయకుడిగా, అట్లాగే పార్టీలో సంబంధించి కూడా పార్టీ నాయకుడిగా మరి ఎదుగుతున్న టైంలో మరి అకాల మరణం మన ప్రపంచాన్ని అంతా కూడా మరి అల్లకల్లోలం చేసిన కరోనా మరి నవీన్ కూడా పొట్టన పెట్టుకోవడం జరిగింది. నవీన్ చనిపోయే రోజు కూడా ఆ రోజు ఏదైతే బాధపడుతూ ఇంట్లో ఉండి డైరెక్ట్గా నడిచి దీనికి లలిత హాస్పిటల్ రావటం తెలియగానే హాస్పిటల్ కూడా వెళ్ళాం. వెళ్ళినప్పుడు కూడా అక్కడి నుంచి మళ్ళా 1-2 హాస్పిటల్ మరి పెట్టినా మరి ఖరీదైన వైద్యం చేయించినా కూడా నవీన్ని మరి దక్కని పరిస్థితి మరి చూస్తూ ఉన్నాం. దాంట్లో కూడా మరి తాత జీవి కృష్ణారావు చూపిన బాటలు, తండ్రి మరి సురేష్ గారు వారి క్రమంలో మరి నవీన్ మరి కుటుంబ సంబంధాలతోటి ఏదైతే ఎవరింటికి వచ్చినా కూడా మరి అందరితోటి కుటుంబ సంబంధాలతోటి మరి అందరిని కూడా కుటుంబాలుగా ఉండాలనే ఆకాంక్షతోటి అందరి కుటుంబాలతో కూడా కలిసిమెలిసి ఉన్న నవీను లేకపోవటం మరి వ్యక్తిగతంగా.
నవీను వాళ్ళ తాతగారు జీవి కృష్ణారావు గారు ఎంత చొరవతో పనిచేశారో అంతే చొరవ కలిగినటువంటి కామ్రేడ్ నవీన్. అందరితో తలలో నాలుగులాగా ఉండేటువంటి ఆ కామ్రేడు మన మధ్య లేకపోవడం అనేది చాలా పెద్ద విషాదం. అది ఆ కామ్రేడ్ గురించి చెప్పాలంటే ముందు మనం నాకైతే మాత్రం ఏడుపు తన్నుకొస్తా ఉంది. ఈ పరిస్థితిలో మాట్లాడలేని పరిస్థితి. ఆ కామ్రేడ్తో నాకున్నటువంటి అనుబంధం, ఇప్పుడు చిన్నపిల్లడి దగ్గర నుంచి నాకు తెలిసినటువంటి ఆ కుటుంబంతో నాకున్న సంబంధం కానీ, లేకపోతే చిన్నపిల్లడి దగ్గర నుంచి నాకు ఉన్నటువంటి వాళ్ళ అమ్మగారు పెళ్లి కాక ముందు నుంచి మా కుటుంబంతో ఉన్నటువంటి పరిస్థితి. కుమ్మరకోడి.